బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికి శుభం పలుకుతున్నాను ప్రియులారా. ప్రతి ఉదయమున బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు ప్రియులారా. ఆయన వాక్కు వలన మనకెంతో శాంతి, నెమ్మది, సమాధానం కలుగుతా ఉన్నది. దేవుని యొక్క వాక్కు వలన మనం దీవించబడుతున్నాం ప్రియులారా. అలాగే ఈ శుభదినానికి కూడా సర్వాధికారి మనకి ఇచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి వాక్కును చదువుకుందాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథం ముప్పై ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. యెహోవా విమోచించిన వారు పాటలు పాడుతూ తిరిగి సియోనుకు సియోనునకు వచ్చెదరు. వారి తలల మీద నిత్యానందముండును. వారు ఆనంద సంతోషము గలవారై వచ్చెదరు. దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనకిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి వాక్కును మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుడే సూటిగా మనతో ఈ చక్కని మాట సెలవిస్తున్నాడు ప్రియులారా. యెహోవా విమోచించిన వారు పాటలు పాడుతూ తిరిగి సీయోనునకు వచ్చెదరు. దేవుని మందిరానికి వస్తారని, తర్వాత దేవుని చెంతకు వస్తారని, దేవుణ్ణి మహిమపరచడానికి వస్తారని ఈ మాటను బట్టి మనం గ్రహించాలి ప్రియులారా. అలాగే కింద ఇంకొక మాట ఏమన్నా, వారి తలల మీద నిత్యానందముండును. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం కూడా చాలాసార్లు ఇలాంటి సంతోషాన్ని, ఆనందాన్ని కోల్పోయి మన తలల మీద నిత్యము దుఃఖము, వేదన, కన్నీరు, కష్టాలు, రోగాలు మనల్ని వెంటాడుతున్నట్టుగా, తల మీద ఎంతో బరువు మోసుకున్నట్టుగా మనం ఫీల్ అయ్యి తల మీద సకల సంతోషంతో నువ్వు ఉండునట్లుగా దేవుడే తల మీదనే ఆనందాన్ని ఉంచుతూ ఉన్నాడు. నీ తల మీదనే శాంతిని, సమాధానాన్ని ఉంచుతూ ఉన్నాడు. అందుకని ఏం చేస్తానంటున్నాడు? వారు ఆనంద సంతోషం గలవారై మరలా తిరిగి వస్తారు, దేవుని సన్నిధికి వస్తారు, దేవుని సన్నిధిలో ఆనందిస్తారు, స్తుతిస్తారు, ఘనపరుస్తారు, కీర్తిస్తారు అని సెలవిస్తున్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఏదైనా ఒక కష్టమో, ఒక దుఃఖమో, ఒక బాధనో, ఒక రోగమో ఏదైనా వచ్చి వేరే దూర ప్రాంతాలకు మనం వెళ్ళినప్పుడు తిరిగి మనం క్షేమంగా వస్తామో లేదో అన్నంతగా టెన్షన్ పడుతూ ఉంటాం. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, వారు ఎంత దూర ప్రాంతంలో ఉన్నా కూడా వారిని క్షేమంగా నేను తిరిగి నడిపిస్తాను, సంతోషంగా వారు నా సన్నిధికి వస్తారు, వారికి ఉన్నటువంటి దుఃఖం నిట్టూర్పు అంతా నేను తొలగిస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఇలాంటి కష్టం క్లిష్ట పరిస్థితులు వచ్చినప్పుడు పరిశుద్ధ గ్రంథంలో దేవుని సన్నిధిని విడిచిపోయిన వారందరికీ కష్టాలే ఉన్నాయి ప్రియులారా. తిరిగి మరలా దేవుని సన్నిధి చేరిన వారందరికీ సంతోషం, ఆనందమే ఉన్నది. దుఃఖం నిట్టూర్పులన్నీ తొలగిపోతూ ఉన్నాయి. దేవుని సన్నిధి రాగానే ఉత్సాహం, ఉద్యమంతో నింపబడుతూ ఉన్నారు ప్రియులారా. తప్పిపోయినటువంటి చిన్న కుమారుడు తండ్రి ఇంటిని విడిచి వెళ్ళిన తర్వాత, దూర ప్రాంతం వెళ్ళిన తర్వాత అక్కడ చాలా చాలా కష్టపడి తినడానికి అన్నం లేక, కట్టుకోవడానికి బట్టలు లేక, ఆకలితో అలమటిస్తూ నా అనేవారు లేక ఇబ్బంది పడ్డాడు ప్రియులారా. తండ్రి ఇంటిని జ్ఞాపకం చేసుకుని తిరిగి తండ్రి ఇల్లు చేరాలని బయలుదేరి వస్తూ ఉన్నప్పుడు ఆయనకున్న దుఃఖం నిట్టూర్పు అంతా ఎగిరిపోయింది ప్రియులారా. నిత్యానందం ఆయన తల మీద ఉండేటట్టుగా దేవుడు సకల సంతోషాన్ని సమాధానాన్నిచ్చి తండ్రి ఆయన మెడ మీద పడి ముద్దు పెట్టుకోగానే అక్కడ దూర ప్రాంతంలో పొందినటువంటి కష్టాన్నంతా చిన్న కుమారుడు మర్చిపోయాడు ప్రియులారా. ఆ కష్టమంతా మర్చిపోయి సంతోషంగా తండ్రి ఇల్లు చేరుకొని సంతోషంగా దేవుణ్ణి మహింపరిచినట్లు మనం చూస్తూ ఉన్నాం. క్రిస్మస్ ఆనందం నా హృదయంలో ఏమీ లేదు, దుఃఖము నిట్టూర్పుతోనే నేను నిండి ఉన్నాను, కానీ సంతోషం కానీ సమాధానం కానీ ఆనందం కానీ నాకు ఏమీ లేదని ఒకవేళ మనం ఫీల్ అవుతూ ఉన్నామేమో. దేవుడు అంటూ ఉన్నాడు, దుఃఖం నిట్టూర్పును దేవుడు తోలివేసి అది ఎగిరిపోనట్లుగా చేసి సకల సంతోషం సమాధానంతో దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనల్ని అందరినీ నింపబోతున్నాడు ప్రియులారా. ఒకవేళ నీకు కరువు అనే కష్టం ఉండొచ్చు, అప్పులనే కష్టం ఉండొచ్చు, రోగం అనే కష్టం ఉండొచ్చు, దురాత్మ శక్తుల చేత పీడింపబడుతూ నిట్టూర్పు విడుస్తూ ఉన్నావేమో, లేక అనారోగ్యాన్ని బట్టి, విద్యాబుద్ధులను బట్టి, జాబును బట్టి, లేక వివాహం కాలేదని, సంతానం లేదని, ఆత్మీయంగా దిగజారిపోతూ ఉన్నానని, లేక నీ బిజినెస్లో నష్టపోతున్నానని, నిట్టూర్పే నాకు మిగిలి ఉన్నదని ఫీల్ అవుతూ ఉన్నాను. దేవుడు ఆయన హస్తం ఒక్కసారి నీ వైపు చాపితే దుఃఖం నిట్టూర్పు ఎగిరిపోవునని వ్రాయబడినది. యేసుక్రీస్తు నామములో మీకున్నటువంటి దుఃఖం నిట్టూర్పు అంతా కూడా ఎగిరిపోవును గాక. సంతోషం సమాధానము నీకు నీ ఇంటి వారికి సమృద్ధిగా అనుగ్రహించబడును గాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చినటువంటి మాట ప్రకారం ఏదైనా ఒక మాట దేవుడు మనకు మాట ఇచ్చాడంటే తూచ తప్పకుండా దేవుడు దాన్ని నెరవేరుస్తాడు ప్రియులారా. అలాగూ సర్వాధికారి మనందరికీ సకల సంతోషం సమాధానాన్ని అనుగ్రహించును గాక. దుఃఖము నిట్టూర్పు అంతా తొలగిపోవును గాక. రోగాలన్నీ తొలగిపోవును గాక. ప్రతి విధమైన కష్టమును, భయమును, ఆందోళన, కలవరం అంతా తొలగిపోయి ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదములు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించబడును గాక. శ్రేష్టమైన శక్తి కలిగినటువంటి దేవుని యొక్క వాగ్దానం ఇలాగ మనందరి జీవితాల్లో నెరవేర్చబడును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దేవుడు ఆయన వాగ్దానం మన జీవితాల్లో నెరవేర్చినట్టుగా ప్రార్థన. ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీ స్తోత్రాలు. యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయంలో మీరు ఇచ్చినటువంటి ఈ శ్రేష్టమైన వాక్కును బట్టి మీకు స్తోత్రాలు. నిత్యానందం వారి తలల మీద ఉండునని మీరు సెలవిచ్చారు. అలాగే దుఃఖము నిట్టూర్పు ఎగిరిపోవునని కూడా మీరు సెలవిస్తున్నారు. స్తోత్రం. ఇచ్చిన వాగ్దానం తండ్రి మా అందరి జీవితాల్లో నెరవేర్చి మీకు మీ నామానికి మహిమ తెచ్చుకునమని ప్రార్థిస్తూ శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు స్తోత్రములు వందనములు చెల్లించుకుంటూ ఈ ఉదయస్లో మీ తోడుంచండి. మీ సన్నిధిలో కన్నీటితో ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ మరొక తండ్రి మీరు జవాబు ఇవ్వండి, మహిమను కనపరచండి. ఆయన ఎగ్జామ్స్లో కృపనివ్వండి, జాబ్ విషయం క్లియర్ చేయండి, మహిమ కార్యం జరిగించి మీ మేలు చేత తృప్తిపరచమని తండ్రి ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ జరుపుకున్న బిడ్డలకు నువ్వు దీవెన ఆశీర్వాదం శుభం దయచేయమని దీవించమని ప్రార్థిస్తూ మీ కృపగల హస్తములకు మనందరినీ అప్పగించుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.